హన్మకొండ జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ, జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో క్యాన్సర్ అవగాహన క్యాంపు ఏర్పాటు చేశారు.
హన్మకొండ జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ, జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ హన్మకొండ ఆధ్వర్యంలో క్యాన్సర్ అవగాహన మరియు స్క్రీనింగ్ క్యాంపును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి క్షమాదేశ్ పాండే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా హాజరైనటువంటి ప్రజలు మరియు ఆరోగ్య సిబ్బందిని ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ, రోజురోజుకు వివిధ రకాలైనటువంటి క్యాన్సర్ కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయని, కావున ప్రజలందరూ క్యాన్సర్ గురించి, లక్షణాల గురించి అవగాహన కలిగి ఉండాలని, పరీక్షల ద్వారా తొలి దశలోనే గుర్తించినట్లయితే క్యాన్సర్ వ్యాధిని నయం చేయవచ్చని ఆమె సూచించారు. అలాగే పొగాకు, గుట్కాలకు దూరంగా ఉండాలని ఆమె సూచించారు. అనంతరం క్షమాదేశ్ పాండే ఆసుపత్రిలో నిర్వహించినటువంటి స్క్రీనింగ్ను పరీక్షించారు. ఈ కార్యక్రమంలో పోచమ్మకుంట వైద్యాధికారి డాక్టర్ ఎన్ దీప్తి, జిల్లా మాస్ మీడియా అధికారి అశోక్ రెడ్డి, హెల్త్ అసిస్టెంట్లు తదితరులు పాల్గొన్నారు.